అందరికీ నమస్కారం. janasena party విజయవాడ నగర అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నాకు పదవి ఇవ్వడం అంటే బలహీన వర్గాలకి సముచిత స్థానం కల్పించినట్టే అని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నా. మరి janasena party రాష్ట్ర కమిటీల్లో కానీ, అదేవిధంగా అర్బన్ కమిటీల్లో కానీ మొన్న చేపట్టినటువంటి నియామకాల్లో యాభై శాతం పదవులు బీసీలకి, ఎస్సీలకి, ముస్లింలకే పార్టీ అధ్యక్షుల వారికి కేటాయించడం చాలా గొప్ప విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరికి కూడా రాజకీయ వారసత్వం లేకపోయినా, కోట్లాది రూపాయలు డబ్బులు లేకపోయినా కూడా సామాన్యులు రాజకీయం చేయాలి, రాజకీయాల్లో మార్పు రావాలి, కొత్త తరం రాజకీయాలకి నాంది పలకాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతోనే pawan kalyan గారు మొన్న ప్రకటించినటువంటి నలభై తొమ్మిది పదవుల్లో ఇరవై ఐదుకు పైగా బీసీలకి, ఎస్సీలకి, ముస్లింలకి కేటాయించడం అంటే చాలా గొప్ప విషయం. ఆ వర్గాలన్నీ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పార్టీ కమిటీల్లో కూడా మహిళలకి, యువతకి కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యత కల్పించారు. పదవులన్నింటిలో కూడా ఎక్కువ శాతం మహిళలకి, యువతకి ఇవ్వడం కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి యువత కానీ మహిళలు కానీ janasena party అధ్యక్షుడు pawan kalyan గారు ప్రకటించినటువంటి కమిటీల్లో అన్ని వర్గాలకి సముచిత స్థానం కల్పించారు, అద్భుతంగా కూర్పు చేశారని ప్రతి ఒక్కరు కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో క్షేత్రస్థాయిలో janasena party బలపడ్డానికి, కమిటీలు నియామకం చేయడానికి, ప్రజలకి మరింత చేరువ కావడానికి ఈ కమిటీల ప్రకటన నాంది పలుకుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. విజయవాడ నగర కమిటీ ఈ కమిటీని ఈ నెలాఖరులోపే పూర్తి స్థాయిలో ప్రకటించేందుకు కూడా అన్ని రకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాం. నగర కమిటీ నియామకంతో పాటునే నేను కూడా నగర అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తానని, అదేవిధంగా నగర కమిటీ ప్రకటించిన తర్వాత టెంపుల్స్ షాడో కమిటీ, అదేవిధంగా విజయవాడ నగరంలో ఉండేటువంటి మూడు నియోజకవర్గాలకి సంబంధించిన అరవై నాలుగు వార్డు కమిటీల నియామక ప్రక్రియ కూడా చేపడతాం.
కమిటీల్లో అన్ని వర్గాలకి కూడా సముచిత స్థానం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. విజయవాడ నగరంలో రాబోయే రోజుల్లో మాట తప్పినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ప్రజా పోరాటం ఉధృతం చేస్తాం. G O number one ninety six, one ninety seven, one ninety eight రద్దు చేయాలి. చెత్త పన్ను విధి చెత్తపై పన్ను విధించడాన్ని ప్రభుత్వం వెంటనే రద్దు చేసుకోవాలి. ఆస్తి పన్ను పెంపును కూడా వెంటనే రద్దు చేసుకోవాలని కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల్ని, వైఎస్ఆర్సీపీ మంత్రుల్ని, ప్రజాప్రతినిధులను కూడా కోరుతా ఉన్నాం. మీరు అందుకు భిన్నంగా ముందుకు వెళ్తే తప్పనిసరిగా janasena party ప్రజలను కలుపుకొని మాట తప్పినటువంటి ఈ వైఎస్ఆర్సీపీ విధానాలపై పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని కూడా తెలియజేస్తా. janasena party నిరంతరం ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజల తరపున పోరాడుతుంది. మా పోరాటం ప్రజలకి మేలు చేసేందుకు ఎంతవరకైనా ముందుకెళ్తామని తెలియజేస్తూ తెలియజేస్తూ మొన్ననే నిరుద్యోగ యువత మీద కూడా పెద్ద ఎత్తున pawan kalyan గారు స్పందించారు. ప్రభుత్వం వెంటనే అన్ని ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల్ని ప్రకటించాలి, భర్తీకి నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజున రాష్ట్రంలో జీవో నెంబర్ టూని రద్దు చేయడం అంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడడమే, రాజ్యాంగాన్ని కాపాడటమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జీవో నెంబర్ టూని రద్దు చేయడం అంటే ప్రభుత్వానికి ఇది పెద్ద చెంపదెబ్బని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి సర్పంచుల అధికారాల్ని లాగేసుకునేటువంటి అధికారం ys jagan గారికి ఎవరిచ్చారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధుల అధికారాల్ని ఎందుకు గ్రామ సచివాలయాల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు బదలాయించాలో కూడా సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ దిశగా అడుగులకు ముందుకు వేస్తా ఉన్నారా, లేకపోతే గ్రామ స్వరాజ్యం కాపాడేందుకు అడుగులు ముందుకు వేస్తా ఉన్నారా, లేక నియంతృత్వ పోకడలు పూర్తిగా అలవర్చుకున్నటువంటి నియంత జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కొత్త రాజ్యాంగం రాశారని కూడా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కోర్టులు కనుక లేకపోతే మీ నియంతృత్వం మరింత హెచ్చరిల్లిపోతుంది.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి సర్పంచులకి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కానీ, పథకాలు అమలు చేయడంలో కానీ వారికి బాధ్యత ఉండదా? కేవలం మీరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ వార్డు వాలంటీర్ వ్యవస్థకో సచివాలయాల వ్యవస్థకు మాత్రమే ఉంటుందా? జీవో నెంబర్ టూ రద్దు చేయడం వలన ప్రభుత్వం యొక్క నియంతృత్వ పోకడలకి అడ్డుకట్ట వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మరొక్కసారి న్యాయస్థానాలు ముందుకెళ్ళినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం, మీరు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా నియంతృత్వానికి అనుకూలంగా పదే పదే మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రజలు ఇప్పటికే పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు ఇదే విధంగా రాబోయే రోజుల్లో ముందుకు పోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చాలా ఘోరంగా చావు దెబ్బ తినడం తప్పదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.